నీలో అనంత అద్భుత శక్తి ఉంది. ఆ శక్తి భగవంతుని రూపం. కాని అది నీ వినియోగంలోనే నీ నిజమైన మహత్తు తెలుస్తుంది.
ఈ కాలంలో అభివృద్ధి సాధించడం ఒక విజయం అనుకుంటున్నాం. కానీ ఆ విజయం మానవతా విలువలతో ఉంటేనే దీర్ఘకాలికంగా నిలుస్తుంది.
పాపం చేస్తే పతనమే మిగులుతుంది. ఓసారి చేసిన పాపం నీడలా వెంటాడుతుంది. చెడును ఎప్పుడూ తప్పించుకో. ఎందుకంటే అది తక్షణం ఆనందం ఇచ్చినా నిన్ను జీవితాంతం భయంతో బ్రతికిస్తుంది.
పుణ్యం ఇది నీకు అమరత్వం కలిగిస్తుంది. తలకిందులైన ఈ కాలంలో కూడా ఒక మంచి మాట, ఒక సహాయం ఎవరి జీవితాన్ని ఎలా మార్చుతుందో ఎప్పుడూ అంచనా వేయలేం. నీ చూపులో జాలి ఉండాలి. నీ చేతులు, చేతలు సేవ కావాలి.
మంచితనం పెంపొందించు మనిషి గొప్పదనానికి పరిమాణం. కోపంగా అరిచేవాడికన్నా ప్రేమగా మౌనంగా నవ్వేవాడే జ్ఞాని.
సేవగుణం అలవార్చుకో. ఇది స్వార్థం లేని ప్రేమకు సాక్ష్యం. సహాయం ఒకటి చేస్తే అది వంద మందికి ఉదాహరణ అవుతుంది.
దయ, కరుణ ఇవి దేవుని లక్షణాలు. మనిషి వీటిని ప్రదర్శిస్తే అదే నిజమైన భక్తి. ఒకసారి కరుణ చూపిన మనస్సు కన్నీటి నీటిని కూడా పవిత్రం చేస్తుంది.
మానవత్వం మతాన్ని మించి, దేశాన్ని దాటి, భాషకు అతీతంగా మానవ హృదయాలను కలిపే బ్రహ్మాస్త్రం. ఒక్కసారి మానవత్వం ప్రదర్శిస్తే అది శత్రువునే స్నేహితుణ్ణి చేస్తుంది.